మహానటి వచ్చేసింది ఏపీని ఇంకా తెలంగాణలో మోసం చేసింది, ఏపీకి వచ్చేసింది. ఇక్కడ కొత్త నాటకాలు ఆడుతుంది చూడండి, ఏడుస్తుంది. ప్రత్యేక హోదా ఇక్కడ అసలు ప్రత్యేక హోదా గురించి మాట్లాడే అర్హతే లేదు కాంగ్రెస్కి, సర్వనాశనం చేసింది. ఆ రోజు మరి ఎందుకు విభజన చట్టంలో పెట్టి ఆ రోజు ఎందుకు చట్టం చేయలేదు ప్రత్యేక హోదా అనేది మాత్రం చెప్పరు. దానికి వీళ్ళ దగ్గర సమాధానం ఉండదు. కానీ ఇప్పుడు వచ్చి ముసలి కన్నీళ్ళు కారుస్తూ ఏడుస్తూ ఉంది. వీటిని కన్నీళ్ళని కన్నీళ్ళే అంటారు అంటూ ఎగతాళి చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇది మహానటి అయిపోయింది. సో ఎట్లా చెడబు చెడబుట్టింది వైఎస్ఆర్ కుటుంబంలో. ఏమి నటన, ఏమి నటన, అబ్బబ్బబ్బబ్బ. తెలంగాణలో ప్రజలందరినీ మోసం చేసి వచ్చి ఇక్కడ మళ్ళీ ఏపీ మీద పడి ఇక్కడ దొంగ నాటకాలు ఆడుతుంది. అంత Chandrababu Naidu script, yellow media script భలే చదువుతుంది బైహార్ట్ కొట్టుకొని. ఇక్కడికి వచ్చి దొంగ నాటకాలు ఆడుతుంది. ఏమన్నా ఇంకా చెడబుట్టింది వైఎస్ఆర్ కుటుంబం, పరువు తీస్తూ ఉంది ఏపీకి వచ్చి దొంగ నాటకాలు. అంటే పదవుల కోసం కుటుంబము, కుటుంబాల పరువు ఏం అవసరం లేదనమాట ఈ మహానటి షర్మిలకు. థూ, ఎలా పుట్టిందో ఏమో.
కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి బిడ్డ అడుగు పెట్టింది అంటే ఎందుకు పెట్టింది? ఎందుకంటే ప్రత్యేక హోదా కోసం కనీసం పోరాడే వాళ్ళు కూడా లేకపోయారు అని. మనం పోరాడకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక హోదా ఎప్పటికీ రాదు. కాబట్టి ప్రత్యేక హోదా ఇస్తానన్న ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ గారు. మొట్టమొదటి సంతకం, మొట్టమొదటి సంతకం రాహుల్ గాంధీ గారు ప్రత్యేక హోదా మీద పెడతానన్నారు. కాబట్టి ఆ మాట పట్టుకొని ఆ మాట పట్టుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టింది.